అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. అయితే మన వాళ్ళు అందరూ అంటున్నారండి, పార్టీ చీల్చేశారు, కుటుంబాలు చీల్చేశారు, ఇప్పుడు వైసీపీ పార్టీని చీల్చాలని ట్రై చేస్తున్నారు, ఇలాంటివి చేస్తున్నారు. అసలు వైసీపీ పార్టీ ఎక్కడదరా? ఎక్కడుంది అసలు YCP party? YSR Congress party అంటే వైఎస్ఆర్ అనేది కూడా తగిలించారు తప్ప అది కాంగ్రెస్ పార్టీయే కదరా. కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచింది. ఇప్పుడు షర్మిలమ్మ క్లియర్గా చెప్పింది, కాంగ్రెస్ పార్టీలో చేరుతూనే ఈ పార్టీని మేము మోసం చేసాం తప్ప కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని ఎప్పుడు మోసం చేయలేదు, తప్పు తెలుసుకున్నాం, మేము వచ్చిదిగో కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తాం. ఎందుకు ఆవిడ మాటలు ఎందుకు అంటారండి? దరండి
ఈరోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను సంతోషిస్తున్నా. ఎందుకంటే ఈ రోజు నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో భాగమై, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో భాగమై ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కార్యకర్తలు నాతో పాటు ఈరోజు చాలా సంతోషంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు బ్రతికినంత కాలం నమ్మకంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడమే కాకుండా రాజశేఖర రెడ్డి గారు చనిపోయే నాటికి కూడా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూనే చనిపోయారు. ఈరోజు
ఏమంటారు దానికి? రాజశేఖర రెడ్డి అనే వ్యక్తికి ఆయనకే లైఫ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆయనకి ముఖ్యమంత్రిగా 2 సార్లు అవకాశం కల్పించింది సోనియా గాంధీ గారు. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే పనిచేసాడట. ఆయన చనిపోయేటప్పుడు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ లీడర్ అని ఇక వాళ్ళ కూతురు చెప్తుందిరా. కాంగ్రెస్ పార్టీ మాకు ఇంత అవకాశం కల్పించింది, మాకు ఇంత అవకాశం కల్పిస్తే మా అన్న కాంగ్రెస్ పార్టీని మోసం చేశాడు తప్ప కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని మోసం చేయలేదు. ఇప్పుడు ఆ తప్పుని నేను ఆ పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం చేయడానికి నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరాను అంటుంది. ఏం చెప్తారా? ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే రోడ్డుకెక్కి మా అన్న అన్యాయం చేశాడు, మా అన్న రాష్ట్రానికి మోసం చేశాడు, నమ్మిన మా కాంగ్రెస్ పార్టీకి మోసం చేశాడని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చెప్తుంటే ఇంకా ఏదో బయటకు వచ్చి చెప్తారట మీ నాకు అర్థం కాదు.
రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది అంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా సంతోషం, చాలా గర్వం.
రాజశేఖర రెడ్డి గారు బిడ్డ కాంగ్రెస్లో చేరిందంటే రాజశేఖర రెడ్డి గారు ఆత్మ సంతోషిస్తుంది అంటుంది. అంటే దాని అర్థం ఏంటారు మరి? రాజశేఖర రెడ్డి గారు ఆత్మ సంతోషిస్తుంది నేను వైసీపీలో చేరితే అనలే. అంటే ఎవడైనా వైసీపీలో జాయిన్ అయితే రాజశేఖర రెడ్డి గారి అభిమాని ఎవరన్నా రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఘోషిస్తుందట. ఏ ఈ పార్టీ మా కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచిపెట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా శత్రువైన మా ప్రత్యర్థి అయిన బీజేపీతో చేతులు కలిపి ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిన పార్టీ ఈ వైఎస్ఆర్ పార్టీ అని రాజశేఖర రెడ్డి గారు అంటారని ఆవిడ అంటారు, నేను అంటలేదు. ఆవిడ అన్నమాట అది. రాజశేఖర రెడ్డి గారు అభిమానులు ఎవరైనా ఉంటే కాంగ్రెస్ పార్టీలో చేరాలట తప్ప ఎట్టి పరిస్థితులను వైసీపీలో చేరితే ఆయన ఆత్మ ఘోషిస్తుందని చెప్తుంది ఆవిడ. ఇంకెంతకన్నా సాక్షి ఏం చెప్పాలా? ఇంకా రాజశేఖర రెడ్డి గారు తిరిగి వచ్చి ఆయన చెప్పలేము, ఇంకా ఆయన బతుకొచ్చి చెప్తాను కానీ నమ్మంటారు ఎట్రా బాబు కొడాలన్నా.
కలిగించే విషయమని నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఈరోజు ఈ దేశంలోనే అతిపెద్ద సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి, కాంగ్రెస్ పార్టీ మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పునాదులు వేయడం దగ్గర నుంచి ఈ దేశాన్ని కట్టడం దగ్గర వరకు కాంగ్రెస్ పార్టీ హస్తం ఉంది. ప్రతి వర్గాన్ని కలుపుకుపోతూ, ప్రతి విశ్వాసానికి, ప్రతి ఫెయిత్కు నమ్మకం కలిగిస్తూ, ప్రతి సెక్షన్ ఆఫ్ the సొసైటీలో కలుపుకుపోతూ ముందుకు వెళ్ళిన party Congress party. Congress party ముందు ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ప్రజలందరికీ మేలు చేస్తుందని సంపూర్ణంగా విశ్వసిస్తూ, రాజశేఖర రెడ్డి గారి కల, ఏ కల అయితే రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి అని
రాజశేఖర రెడ్డి గారి కలట రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండాలని. కానీ జగన్ అన్న కల ఏంటి? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలని ఆ కలకన్నాడు ఆయన. రాజశేఖర రెడ్డి గారి వల్ల ఆయన పదవిని అడ్డు పెట్టుకుని ఎదిగిన వ్యక్తి అదే కాంగ్రెస్ పార్టీకి, అదే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి మీద వాళ్ళకి వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని మొత్తం ఇక్కడ నాశనం చేసిందే కాకుండా మళ్ళీ పైకి పత్తికాయలు చెప్తారా? మీరు ఏదో పనులు చేస్తారా, అరెస్ట్ చేయకూడదా? మీరు దోచుకుంటారా, మిమ్మల్ని జైల్లో పెట్టకూడదా? ఇదేం లెక్క? ఇదేం లెక్క అసలు? పోనీ ఓకే, మన వాళ్ళు చాలా చెప్పేస్తున్నారు. ఆ జగనన్న పార్టీ పెట్టి వచ్చేసాడు మనోడు కింద నుంచి పైదాకానే మొత్తం అందరినీ కూడా కొత్తగా క్రియేట్ చేసి కొత్త కేడర్ని తీసుకొచ్చి కొత్త పార్టీని పెట్టి అధికారంలోకి వచ్చాడండి. అదొక్కళ్ళు చెప్తున్నారు. అరే మీరు ఒకసారి రండి, మీ చరిత్ర చెప్తాను రండి ఒకసారి చూడండి బాబు. ఇది వైఎస్ఆర్సీపీ మంత్రుల లిస్ట్. అసలు వైసీపీలో నాయకులు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎవరు వీళ్ళందరూ? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఎంపీ చేశాడు, అంటే కాంగ్రెస్ పార్టీ లీడరు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఇక విజయమ్మ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున సంథింగ్ అనుకుందాం, అంటే వాళ్ళ ఫ్యామిలీ కాంగ్రెస్ పార్టీ ఫ్యామిలీ. ఇక ఇప్పుడు ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో, ధర్మాన ప్రసాదరావు ఎక్కడి నుంచి వచ్చాడండి? ధర్మాన ప్రసాదరావు ఏడు చూడండి, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా 89, 99, 2004, 99 ఎన్నికల్లో నరసన్నపేట నుంచి నెగ్గాడు. అంటే ఇతను ఇచ్చిన మంత్రుల్లో ధర్మాన ప్రసాదరావు కాంగ్రెస్ పార్టీ లీడరు. తర్వాత బొత్స సత్యనారాయణ గారి గురించి చెప్పక్కర్లే, కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు చేశాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ముఖ్యమంత్రి స్థాయి హోదా కలిగిన వ్యక్తి, అంటే రెండో మినిస్టర్ కూడా కాంగ్రెస్ పార్టీ వాడే. ఇక మూడో మినిస్టర్ గుడివాడ అమర్నాథ్, ఇందాక చెప్పుకొచ్చాం. గుడివాడ అమర్నాథ్ వాళ్ళ నాన్నగారేమో కాంగ్రెస్ పార్టీ, తర్వాత అమర్నాథ్ గారేమో తెలుగుదేశం పార్టీ. ఈ రెండు పార్టీలు కలబోసిన వేళని తెచ్చుకుంటే తప్ప జగనన్నకి దిక్కు లేదు అనకాపల్లిలో. బొత్స సత్యనారాయణ గారి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు లేకపోతే దిక్కు లేదు. ధర్మాన ప్రసాదరావు గారు లేకపోతే అక్కడ దిక్కు లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పార్టీ పెట్టేసట, ఎంతంత మొక్క వేసేసి మొక్కను వృక్షం చేసాడట. అబ్బా, ఇంకా ఇంకో మంత్రి బుడి ముత్యాల నాయుడు అటు ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినోడే. ఇగో చూడండి, కాంగ్రెస్ పార్టీని వీడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడినే లాక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ కూడా దాడిశెట్టి రాజా, ఇతను ప్రజారాజ్యం పార్టీ నుంచి, ప్రజారాజ్యం పార్టీలో ఉన్న దాడిశెట్టి రాజాని తెచ్చుకుంటే తప్ప తునిలో జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు. అయ్యా పినిపే విశ్వరూప్ గారు కాంగ్రెస్ పార్టీ, ఇవి కావాలని మీరు చూసుకోవచ్చు. ఇగో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చాడు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బ్రతుకు వల్ల రాజకీయాల్లోకి వచ్చాడు. పినిపే విశ్వరూప్ అనే కాంగ్రెస్ పార్టీ లీడర్ లేకపోతే అమలాపురంలో జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు. అతనికి మంత్రిగా ఇతనికి ఇచ్చుకోకపోతే కనీసం మంత్రి చేసే దిక్కు కూడా వైఎస్ఆర్ పార్టీలో ఎవరు లేరు. ఇంతకన్నా ఏం కావాలరా మీకు అసలు నాకు అర్థం కాదు. ఇంకా ఎవరు ఈయన ఎవరు? చెల్లుబోయిన వేణుగోపాల్, ఇతను కూడా కాంగ్రెస్ పార్టీ. ఇగో జిల్లా పరిషత్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాడు జిల్లా పరిషత్. అది అంటే వేణుగోపాల్ కూడా, చెల్లుబోయిన వేణుగోపాల్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుడే. మా హోంమంత్రి గారు తెలుగుదేశం పార్టీ బ్యాక్గ్రౌండ్, తెలుగుదేశం పార్టీలో నెగ్గి తెలుగుదేశం పార్టీలో ఉన్న ఆవిడని తెచ్చుకుంటే తప్ప కొవ్వూరులో జగన్మోహన్ రెడ్డికి దిక్కులేదు, ఓ తెలుగుదేశం నాయకురాలు లేకపోతే. ఏం గొప్ప చెప్తారు నాకు అర్థం కాదు. కాంగ్రెస్ పార్టీ లీడర్ ఇతను కారుమూరి నాగేశ్వరరావు అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీని తెచ్చుకోకపోతే జగన్మోహన్ రెడ్డికి తణుకులో దిక్కులేదు, మంత్రిగా పెట్టుకునే దిక్కు కూడా లేదు. కొట్టు సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ, సత్యనారాయణ 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి 2014లో స్వతంత్రంగా పోటీ చేశాడంట. 2009లో మాత్రం కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశాడు కొట్టు సత్యనారాయణ తాడేపల్లిగూడెంలో. ఇతను కాంగ్రెస్ లీడరే. మా జోకరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినోడే, జోగి రమేష్. ఇతను ఎవరు? మేరుగు నాగార్జున, ఇతనిది కాంగ్రెస్ బ్యాక్గ్రౌండే. చూడండి, లీడర్స్ అందరినీ కాంగ్రెస్ పార్టీని దొబ్బేసి, కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడి చేసి, వీళ్ళందరినీ కూడా తప్పుడు దారుల్లో ఈ వైఎస్ఆర్ పార్టీలోకి తీసుకొచ్చుకుని నెగ్గిన జగన్మోహన్ రెడ్డి సొంతంగా నెగ్గేశాడా? ఎవరికి చెప్తారా ఇలాంటి కబుర్లు? ఎవరు నమ్ముతాడు ఇంకానే? ఇది ఇప్పుడు ఈ టెక్నాలజీ యుగంలో కూడానే కాంగ్రెస్ పార్టీని చీల్చేసింది ఎవరు చూడండి. ఇప్పుడు చూడండి, తెలుగుదేశం పార్టీ నుంచి కొందరిని, కాంగ్రెస్ పార్టీ నుంచి కొందరిని చీల్చుకుని పోగేసుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. లేకపోతే వాళ్ళకి లీడర్లకు దిక్కులేదు. సొంతంగా వచ్చిన లీడరు, ఇక జగన్మోహన్ రెడ్డి పలానా లీడర్ని తయారు చేశాడు, కొత్తగా తీసుకున్నాడని చెప్పేవాడు ఒక్క లీడర్ పార్టీలో. మంత్రులు నేను చూపించేది అందరూని, ఎమ్మెల్యేలను లిస్టు తీస్తే ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళే, అయితే కాంగ్రెస్ లేకపోతే తెలుగుదేశం లేకపోతే ప్రజారాజ్యం. అక్కడి నుంచి తెచ్చుకుని పెట్టుకున్నది ఇది కూడా పార్టీయేరా, దీన్ని కూడా పార్టీ అంటారు, ఇది కూడా ఒక గెలుపా. మళ్ళీ మీరు చెప్తున్నారు మీ పార్టీని చేల్చడానికే కాంగ్రెస్ పార్టీని తెలుగుదేశం పార్టీ ట్రై చేస్తుందా? కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం నుంచి వచ్చిన నాయకులు లేకపోతే అది ఈ పార్టీ గుండు సున్నా. ఈ పార్టీ చెప్తుంది వచ్చి. ఈయన ఎవరండి? విడదల రజనీ గారు, తెలుసు కదా ఈవిడ గురించి. తెలుగుదేశం పార్టీ నాటిన మొక్క. ఈ మొక్క లేకపోతే చిలకలూరుపేటలో దిక్కులేదు జగనన్నకి. తెలుగుదేశం పార్టీ లీడరే కావాల్సి వచ్చింది అక్కడ కూడా.
అంబటి రాంబాబు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీతో తయారు చేయబడిన ఏది మట్టి ముద్ద ఇది. కాంగ్రెస్ పార్టీ లేకపోతే దిక్కులేని పరిస్థితి. ఇతను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి తెచ్చుకున్నాడు దిక్కులేక మా నాన్నకే. ఆదిమూలపు సురేష్ కాంగ్రెస్ పార్టీ. మీకు ఇవన్నీ నేను చూపిస్తున్నాను, మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ చూడండి, లే ఊరికే పెట్టలేదు నేను. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన ఎంపిక చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ఆదిమూలపు సురేష్ని సెలెక్ట్ చేశాడట. అంటే మరి ఆదిమూలపు సురేష్ ఏ పార్టీ వాడండి? రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీ? కాంగ్రెస్. మరి అప్పుడు ఆదిమూలపు సురేష్ కాంగ్రెస్. ఇంకెవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్ద పెద్ద కబుర్లు చెప్తాడు ఆయన. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇప్పుడు వచ్చా మా పార్టీని చీల్చేస్తున్నారు ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు. అసలు ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు? ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు అసలు? ఇదిగో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 89, 99, 2004లో పీలేరు నుంచి ఎమ్మెల్యే గెలుపొందాడు. కాంగ్రెస్ పార్టీ దయతో, కాంగ్రెస్ పార్టీ భిక్షతో. వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ నుంచో తెలుగుదేశం నుంచో ప్రజారాజ్యం నుంచో ఏరుకుని బతులాడుకుని వాళ్ళ కాళ్ళు పట్టుకుని బతులాడుకుని తెచ్చుకున్న నాయకులే ఉన్నారు. వాళ్ళే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టారు. ఎందుకు మన పెద్ద పెద్ద పౌరుషం కబుర్లు? ఈయన ఎవరండి? రోజా సెల్వమణి గారు చెప్పక్కర్లేదు దేవుడి గురించి. తెలుగుదేశం బిడ్డ, తెలుగుదేశం పార్టీలోనే ఆవిడికి బొట్టుకోసి పేరు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆవిడికి రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఆవిడ తెచ్చుకుంటేనే కానీ నగరంలో అన్నకి దిక్కులేదు. ఒక మంత్రిగా అవకాశం కల్పించడానికి కూడా వేరే ఆ క్యాపబిలిటీ ఉన్నవాడు ఒక్కడు కూడా వైఎస్ఆర్లో లేడు, వైఎస్ఆర్ పార్టీలో. ఏమన్నా అంటే అన్నామంటారండి. రోజా గారు అయిపోయారు. ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు. ఇక్కడ ట్యాబ్లు ఓపెన్ అవ్వట్లేదు. అందరూ కాంగ్రెస్ పార్టీ, అందులో చాలామంది తెలుగుదేశం పార్టీ, కొద్దిమంది ప్రజారాజ్యం పార్టీ. వీళ్ళ నుంచి తెచ్చుకుని కూర్చుకున్న పార్టీ అది. అక్కడ కొన్ని అక్కడ కొన్ని అక్కడ కొన్ని అడుక్కుని తెచ్చుకుని చేసుకున్న పార్టీ. వండుకున్నవాడికి ఒకటే కూర, దండుకున్నవాడికి 10 కూరలని సామెత ఉంది. అలా జగన్మోహన్ రెడ్డి గారు దండుకున్నారు. ఆయా పార్టీల నుంచి నాయకులను దండుకుని తెచ్చుకుని పెట్టుకున్న పార్టీ, ఆ పార్టీని చేల్చడానికి అవతల పార్టీలు పనిచేస్తున్నాయి అంటున్నాడు. అసలు ఆ పార్టీలు చీల్చిందే జగనన్న, ఆ పార్టీలకు వెనుబడి పొడిచింది జగనన్న. కానీ వాళ్ళని అంటే దొంగతనం చేసి దొంగ అంటాం, వీళ్ళ హత్య చేసి ఎదుటోడి మీద నెట్టేయటం, వీళ్ళ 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 చేయించుకుని ఎదుటోడి మీద తోసేయటం, ఇవన్నీ అలవాటు కదా వైసీపీ వాళ్ళకి, ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారికి. అర్థమైందండి? ఎవరు ఎవరిని చీల్చారో, ఏ పార్టీ ఏ పార్టీని చీల్చింది మీకు అర్థమైంది కదా. ఈ వీడియో చెప్తే కొంచెం క్లారిటీ వస్తుంది మీకు. కాబట్టి ఎవడేం చెప్తే అది నమ్మేకండి. అబద్ధాలు చెప్పడానికి చాలామంది రెడీగా ఉన్నారు. అలాంటి పనికి మాలిన వాళ్ళు ఎవరి మాట నమ్మకండి. జరిగింది వాస్తవం ఇది. ఏదైనా కావాలనుకుంటే మీరు గూగుల్ని ఒకసారి గూగుల్ మీద ఆధారపడండి, తప్పలేదు. ఏంటి పార్టీ చీట్ చేసింది అన్నాడు నిజమా అని కొట్టి చూడండి. వైఎస్ఆర్ పార్టీలో ఉన్న లీడర్స్ అందరినీ కొట్టి చూడండి, ఎమ్మెల్యేని మంత్రుల్ని వేరు వేరు పార్టీల నుంచే ఉంటారు. ఒకటే అర నూటికి ఒకటి ఒకళ్ళు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి తయారు చేసిన లీడర్స్ ఉండరు అందులో. జగన్మోహన్ రెడ్డితో సహా అందరూ కాంగ్రెస్ లీడర్లే.
చాలామంది తెలుగుదేశం నుంచి వచ్చిన లీడర్లు వాళ్ళే నిలబెట్టారు ఆ పార్టీని. ఇప్పుడు వాళ్ళే ఆ పార్టీని సర్వనాశనం చేసేయడానికి, నేలమట్టం చేసేయడానికి సిద్ధమై మళ్ళీ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోతున్నారు. ఎంతకన్నా ఏం కావాలండి? ఇంకంతకన్నా నీకు నేను మాత్రం చనిపోలేను, ఇంకెంతకు మించి నేను మాత్రం ఏం చెప్పగలను? మీరే అర్థం చేసుకోవాలి. ఉంటాను సార్. జై భీమ్, జై భారత్, జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.